నమస్తే అండి. మనం చూస్తున్నది కర్ర పెండలం గడ్డలు. ఈరోజు వీటితో చిప్స్ చేసుకోబోతున్నాం. అందుకోసంగా వీటిని మార్కెట్లో తెచ్చుకున్నాము. చూడండి, ఈ కర్ర పెండలం గడ్డని ఆ పైనుండే చర్మాన్ని పీలర్తో నీట్గా ఆ విధంగా తీసేసుకోవాలి, పై చర్మం. చూడండి, ఈ గడ్డల పైనుండే చర్మం నీట్గా తీసుకున్నాం. వాటిని వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి ఆ విధంగా. చూడండి, ఈ ఆల్వార్ గడ్డల్ని నీటిలో కడిగాం కాబట్టి దానిపైన చెమ్మ లేకుండా టిష్యూ పేపర్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ విధంగా తడి లేకుండా చేసుకోవాలి. ఈ కర్ర పెండలం గడ్డల్ని చిప్స్గా ఆ విధంగా కట్ చేసుకోవాలి. కత్తితో కట్ చేస్తే కొంచెం లావుగా వస్తున్నాయి చిప్స్ లాగా. అవి ఎక్కువ నూనెలో ఏగతాయి. ఈ విధంగా కానీ మనం పీలర్తో కానీ చేసుకోగలిగితే చాలా ఈజీగా వస్తాయి, పలసంగా వస్తాయి. చూడండి, పీలర్తో చాలా బాగా వస్తున్నాయి ముక్కలు. ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా. నూనెలో త్వరగా వేగేదానికి వీలవుద్ది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీగా వస్తాయి పీలర్తో. చూడండి, చాలా పలచగా ఉన్నాయి. ఇవైతే నూనెలో త్వరగా మనకు రెడీ అవుతాయి. చూడండి, కర్ర పెండలం గడ్డని ఈ విధంగా చిప్స్ చేసుకున్నాం. చూడండి, చాలా పలచంగా వస్తాయి. ఇవి లావుగా కూడా వస్తాయి. కట్ చేసేదాన్ని బట్టి లావుగా వస్తే ఎక్కువసేపు నూనెలో వేయించుకోవాలా. ఈ విధంగా అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. నూనెలో త్వరగా మనకు చిప్స్ వేగుతాయి. ఈ విధంగా చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా కట్ చేసుకొని చేసుకోగలిగితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆల్వార్ గడ్డతో చిప్స్ చేసుకున్న కోసంగా నూనెను వేడి చేసుకున్నాం. ఇప్పుడు మనం చిప్స్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. చూడండి, నూనె కాగుంటే చాలా ఫాస్ట్గా చిప్స్ బాగా త్వర త్వరగా మనకు వేగుతాయి అన్నమాట. లావుగా ఉండే చిప్స్ అయితే మంట కొంచెం పెద్దదైనా పర్వాలేదు, కానీ సన్నగా ఉండే చిప్స్ త్వరగా మాడిపోతాయి. త్వర త్వరగా వాటిని తీసుకోవాలి. చూడండి, మాడిపోకుండా ఆ విధంగా కలుపుకోవాలి. చాలా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట ఈ విధంగా చేసుకోగలిగితే. వీటిలో పోషక విలువలు అధికంగా ఉంటాయి కాబట్టి ఈ కర్రపెండలంతో ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చూడండి, మనం చిన్న మంట పైన వేగించుకున్నాం, బాగా కాలినాయి. చూడండి, వాటిని తీసి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి.
ఇవి అతుక్కోకుండా ఒక్కొక్కటి వేసుకోవడం మనకు మేలు. చిన్న మంట పైన కాబట్టి అతుక్కోకుండా ఒక్కొక్కటి వేసి వేసుకొని త్వరగా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా రుచికరంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఈజీగా ఈ విధంగా చేసుకోండి. పిల్లలు అందరూ స్నాక్స్గా తినొచ్చు. మనం ఏదైనా తినే ఆహారంలో కూడా ఇవి నంచుకొని తినేదానికి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యకరమైనవి. చిన్న మంట పైన ఈ విధంగా వేడి చేసుకోగలిగితే బాగా క్రిస్పీగా వస్తాయి, బాగా కాలుతాయి. ఇవి అతుక్కోకుండా ఆ విధంగా అనుకోవాలి. ఈ కర్రపెండలంతో ఈ విధంగా చిప్స్ కానీ చేసుకోగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి. వీటి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోండి. ఇలాంటివి మీకు ఆరోగ్యకరమైనటివన్నీ తెలియజేస్తుంటా. రుచికరంగా చేసుకునే దానికి ప్రతి ఒక్కరూ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చిప్స్ నూనెలో బాగా ఏగినాయి. వాటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. చూడండి, ఆల్వార్ గడ్డతో చిప్స్ రెడీ అయిపోయినాయి. చాలా కరకరలాడుతుంటాయి. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కారపొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అందులో ఈ చిప్స్లో ఈ కారం సాల్ట్ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు వీటిని. చూడండి, కర్ర పెండలం గడ్డతో మనం ఈరోజు చిప్స్ చేసుకున్నాం. చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యకరం కూడా. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఆరోగ్యకరమైనవి కాబట్టి వీటిని ఇలాగా చిప్స్గా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.